అబ్బో ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట మంగళ్య షాపింగ్ మాల్ కేజీలో సేల్ టెన్నుల్లో ఆనందం నాకు చూస్తా అంటే తెలియకుండా మా సోదరుడు మాదా రంగారావు గుర్తొచ్చాడండి పక్కనే ఇల్లు మాకు ఇక్కడే ఉంటాడు ఆయన ఆయన సినిమాల్లో ఉన్న ఆ కసి ఆ వాల్యూ నాకు ఎందుకు ఆ కాసేపట్లోనే ఆ పాటలోనే తెలిసింది టైటిల్ కూడా చాలా అద్భుతంగా ఉంది పోలీస్ వారి హెచ్చరికని సో డెఫినెట్గా ఎర్రజెండా వాళ్ళందరికీ నచ్చే సినిమాగా ఇది ఉంటుందని నేను విశ్వసిస్తున్నాను చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక అద్భుతమైన సినిమాని మా సినిమాలు నచ్చినటువంటి అంటే నేను ఎర్రజెండా లేకుండా ఉన్నా కూడా ప్రజాస్వామ్యం అలాంటి సినిమాలు చాలా లైక్ చేసేవాళ్ళు ఎందుకంటే ఆ ఆరా అలా ఉండేది మనం జెండాలు ఎగరకపోయినా వాళ్ళ వాళ్ళను ఉద్దేశించి వాళ్ళ కష్టాలు ఉద్దేశించి డౌన్ ట్రాడెన్ పీపుల్ కోసం రాసేవాళ్ళం అలా అద్భుతంగా నాలుగు నిమిషాల్లోనే పాటలో ఎంతో అద్భుతంగా కనపడింది మరి ఎక్కువ ఈయన కనపడ్డాడు తక్కువ ఈయన కనపడ్డాడు మరి ఈయన ఎక్కువ కనపడే పాట మరి ఎవరు రిలీజ్ చేశారు కానీ ఏమైనా ఆల్ ది బెస్ట్ గాడ్ బ్లస్ యూ ఆల్ థ్యాంక్ యూ